Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty four సీజన్లో ఢిల్లీ క్యాపిటల్ జట్టు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, మరి మినీ వేలంలో ఎవరెవరు కొన్నారు అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మినీ వేలంలో ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి మొత్తం ఎనిమిది మంది ప్లేయర్స్ కొనుగోలు చేయడం జరిగింది. అంటే క్లియర్గా కీలక ప్లేయర్లు వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మీదుగా ఐపీఎల్ మినీ వేలం తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ మరి జట్టు ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందో చూడాలి. అయితే ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి పదిహేడు ఏళ్ళు అవుతుంది. పదిహేడు సీజన్లు అవ్వడం జరిగింది. అయితే పదిహేడు సీజన్లో ఢిల్లీ క్యాపిటల్ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. ఈసారి ఎలాగైనా సరే టైటిల్ గెలవాలని ఢిల్లీ క్యాపిటల్ చాలా పట్టుదలతో బలమైన జట్టుతోనే బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మినీ వేలంలో కూడా మంచి మంచి ప్లేయర్స్లను కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఢిల్లీ క్యాపిటల్ కలిసి వచ్చే విషయం ఏంటంటే ఈ సీజన్లో వచ్చేసరికి రిషబ్ పంత్ రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. అయితే గత సీజన్లో గత సీజన్ రిషబ్ పంత్ ఆడాల్సి ఉంది. కాకపోతే ఐపీఎల్ ముందుకు రిషబ్ రిషబ్ పంత్కు యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ యాక్సిడెంట్ జరగడంతోనే రిషబ్ పంత్ వచ్చేసి ఐపీఎల్ మొత్తానికి దూరం అయ్యాడు దూరం అయ్యాడు అయితే ఇప్పుడు వచ్చే సీజన్లో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి రీ రిషబ్ పంత్ రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. గాయం నుంచి పూర్తిగా కోలుకున్నాడు. ఈ మధ్యలోనే బ్యాటింగ్ కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది, ఎక్సర్సైజ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిషబ్ పంత్ రీ ఎంట్రీ ఇస్తున్నాడు. రీ ఎంట్రీ ఇవ్వడంతోనే బలమైన జట్టుతోనే ఈసారి బరిలో దిగే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా కనపడుతుంది. ఢిల్లీ క్యాపిటల్ ఈసారి ఎలాగైనా సరే టైటిల్ గెలవాలనే పక్కా ప్లాన్తోనే వస్తుంది. అయితే ఢిల్లీ క్యాపిటల్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన ఢిల్లీ క్యాపిటల్ టీం కాంబినేషన్ చూసుకుంటే ఒకసారి ఓపెనర్లుగా వచ్చేసరికి డేవిడ్ వార్నర్ మరియు పృథ్వీ షా రానున్నాడు. పృథ్వీ షా వచ్చేసరికి గాయం నుంచి కోలుకొని ఈ మధ్యలో ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టడం అయితే తెలుస్తుంది. డేవిడ్ వార్నర్ వచ్చేసరికి అద్భుతంగా అంటే అద్భుతంగా ఫుల్ ఫామ్లో ఉన్నాడు. మొన్న జరిగిన వరల్డ్ కప్లో అయితే భీకరంగా ఆడాడని చెప్పుకోవచ్చు. అయితే రీ రీసెంట్గానే మన డేవిడ్ వార్నర్ వచ్చేసరికి వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. కాకపోతే టీ ట్వంటీలో ఆడుతున్నాడు ప్రజెంట్. అయితే డేవిడ్ వార్నర్ వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ ఫామ్లో ఉన్నాడు. ఆ జట్టు కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి మిచెల్ మార్ష్ రానున్న. మిచెల్ మార్ష్ వచ్చేసరికి సూపర్ అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు ప్రజెంట్. అయితే మొన్న జరిగిన వరల్డ్ కప్లో కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది మిచెల్ మార్ష్ వచ్చేసరికి. ఆ తర్వాత వచ్చేసరికి మన కెప్టెన్ రిషబ్ పంత్ రానున్నాడు. రిషబ్ పంత్ అంటే గత సీజన్లో ఆడలేదు. ఈ సీజన్ ఇప్పుడిప్పుడే కోలుకొని ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. మరి ఫిట్నెస్ ఎంతవరకు సాధిస్తాడు, బ్యాటింగ్ ఎంత మేరకు చేస్తాడో వెయిట్ చేయాల్సింది. అయితే అంతకుముందు అయితే రిషబ్ పంత్ అయితే ఫుల్ ఫామ్లోనే ఉన్నాడు. ఆఫ్టర్ యాక్సిడెంట్ తర్వాత ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో మరి చూడాలి. అందరి కళ్ళు రిషబ్ పంత్ పైన ఉంటాయి. తర్వాత స్థానానికి వచ్చేసరికి హరీ బ్రూక్స్ను ఆ తర్వాత స్థానం వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే హరీ బ్రూక్స్ మాత్రం అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. గత సీజన్లో సన్ సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున ఆడిన హరీ బ్రూక్స్ ఏ మాత్రం అంటే ఏ మాత్రం కూడా రాణించలేడు. కాకపోతే ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్ మినీ వేలంలో కొనుగోలు చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆయన ఫామ్ చూస్తే మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్ ఫామ్లో కొనసాగుతున్నాడు ప్రజెంట్ అయితే. మరి ఈ సీజన్లో మరి హరీ బ్రూక్స్ ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో చూడాలి. మళ్ళీ మళ్ళీ ఢిల్లీ క్యాపిటల్ ఆల్రౌండర్ కోటా కిందకి వచ్చినట్లయితే అక్షర్ పటేల్ అని లలిత్ యాదవ్ ఆల్రౌండర్ కోటాలో బరిలో దిగే అవకాశాలు ఉంది. అక్షర్ పటేల్ అయితే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు ప్రజెంట్ అయితే. లలిత్ యాదవ్ కూడా పర్వాలేదు అనిపించాడు గత సీజన్లో. మరి ఈ సీజన్లో ఎలా రాణిస్తాడో చూడాలి. మన స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఎలాగైనా కొనసాగుతాడు జట్టులో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ వచ్చేసరికి. అదేవిధంగా పేస్ విభాగాన్ని చూసుకుంటే మాత్రం అయితే ముఖ్యంగా ముఖేష్ కుమార్, అనిచ్ నోర్జా, అఖిల్ అహ్మద్ పేస్ విభాగాన్ని పోషించనున్నారు. ముఖ్యంగా ముఖేష్ కుమార్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు. లైన్ అండ్ లెంత్ బౌలింగ్తో యార్కర్లతోని ప్రత్యర్థి జట్లను భయపెట్టే బౌలర్గా ఎదుగుతున్నాడు ముఖేష్ కుమార్ వచ్చేసరికి. ముఖేష్ కుమార్ ప్రజెంట్ అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఈ విధంగానైతే ఢిల్లీ క్యాపిటల్ జట్టు అయితే ఉండబోతుంది. మొత్తం మీదుగా అయితే ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ లెవెన్ మొత్తం మీదుగా ఇలా ఉండబోతున్న ఒక అంచనా, నా అంచనా ప్రకారం అయితే David Warner, Prithvi Shaw, Mitchell Marsh, Rishabh Pant, Harry Brooks, Axar Patel, Lalit Yadav, Kuldeep Yadav, Mukesh Kumar, Anrich Nortje, Akhil అహ్మద్తో కూడిన పదకొండు మంది IPL twenty twenty four playing లెవెన్తో పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి జట్టులో ఏ మార్పు చేస్తే చేసే అవకాశాలు అయితే ఉంటాయి, నా యొక్క అంచనా మాత్రమే. మరి ఈసారి ఎలాగైనా సరే ఢిల్లీ క్యాపిటల్ జట్టు టైటిల్ గెలవాలని ఫేవరెట్గా బరిలో దిగే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్ ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలతోనే పక్కా ప్లాన్తో బరిలో దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి ఢిల్లీ క్యాపిటల్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అనేది మన ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడు తెలుసుకుందాము. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.